ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశారో సభాముఖంగా మన కనుమలపూటి ప్రసాద్ అయిన మా తమ్ముడు మీకు చెప్పారు. చాలా తప్పులు జరిగి ఉన్నాయి. అవి కప్పుపుచ్చుకునేదానికి ఆ అమ్మాయి కాడ ప్రమాణం చేసి కూడా మాట తప్పుతున్నారు వాళ్ళు. ఇంకొక విషయము, మేమైతే ఆ తప్పులను ఎత్తి చూపించటం లేదు. మేము ఆ అమ్మవారి ఆస్తులు కాపాడినాం, కానీ అమ్మవారి ఆస్తులను అన్యాక్రాంతం చేయలేదు. ఆ పని వీళ్ళు చేశారు. ఈ పొద్దు మేము కోరేది ఏంటంటే, మీరు ప్రమాణం చేసి రెండు సంవత్సరాలు ఇనామినేషన్కి ఇస్తామని పెద్ద మనుషులు మాట్లాడి అమ్మాయి ముందు ప్రమాణం చేశారు. దానికి సాక్ష్యము పెద్ద మనిషి వచ్చేసి మన సాయి కుమార్ రాచపూటి. రెండోది మన ఇప్పుడు నాకు పోటీకి నిలబడిన కేవి సుబ్బారావు గారు నా చేతుల్లో చెయ్యేసి, మా కమిటీ సభ్యుల చేతుల్లో చెయ్యేసి, అన్నా ఇంకొకసారి ఇవ్వండి, అది పెండింగ్ ఉంది, శ్మశానం కట్టిన రూములే ఆర్డీఓ ఎమ్మెల్యే మినిస్టర్లు వీళ్ళు మాకు సహకరించలేదు, కాబట్టి అది క్లియర్ చేసుకోవాలంటే మాకు సమయం ఏంటి అని అడిగారు. లోపలికి పిలిచి ప్రమాణం చేసి, రేపు జరగబోయే ఒకవేళ ఎవరన్నా నీకు పోటీగా వ్యతిరేకంగా వస్తే కేవి కూడా నేను ఉండి నీ అంటమడు అన్నారు. అలాగే రాచపూడి సాయి కుమార్ ఏం ప్రమాణం చేశారంటే, అంటే ప్రమాణం అంటే మాట చెప్పడమే, ఏం చెప్పారంటే, సుబ్బారావు అన్న ఈ ట్రిప్పుకు మాకు ఇచ్చేసేయండి, మీరు ఎంతో పెద్ద మనసుతో ఇచ్చారు మీ కమిటీ, మీరు ఈసూరి నేను ఆరు నెలల్లో అది క్లియర్ చేయగలను అన్నాడు. సరే, ఒకవేళ చేయలేకపోతావు ఏంటి అంటే, సుబ్బారావు టైం పీరియడ్ మేము అడిగింది అయిపోతానే రాజీనామా ఇచ్చేస్తాడు. ఆ తరువాత నీకు నా సాయశక్తుల తొంభై తొమ్మిది పర్సెంట్ ఇనామినేషన్ చేస్తాను. ఒకవేళ ఎవరన్నా పోటీ వస్తే నీ ఎమ్మడి ఉండి ఇల్లు తిరిగి నీకు ఓటు తెప్పిస్తాను, ఇది నా మాట అని ఆ దేవస్థానంలో చెప్పారు. కానీ ఈనాడు అమ్మవారి ముందనే ప్రమాణం చేసి ఒకరి కాడ పెద్ద మనిషి ప్రసాద్ కాడ మాట ఇచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏరే ఒక పెద్ద మనిషి చెప్తే వాని మాట కట్టుబడి వీళ్ళు తప్పు చేస్తున్నారు. కాబట్టి మన ఆరు వయసులో ప్రముఖులు, వీటిల్లో మహిళలు కూడా ఉన్నారు ఓట్లు, దయ ఉంచి ఇది గుర్తించి మేము చేసిన డెవలప్మెంట్ మళ్ళా చేయబోయే డెవలప్మెంట్ ఈ పొద్దు ఆ ఆస్తి కాపాడిన నేనే కాబట్టి మీరు మంచి మనసుతో మంచి హృదయంతో మమ్మల్ని ఆశీర్వదిస్తూ కుర్చీ గుర్తు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుతున్నాను.